అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి జూలై 8వ తారీఖున అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉన్నారు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారి దగ్గర కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు వచ్చి కుమార్ స్వామి గారు అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువు గారు చెప్పిన చెప్పిన జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వంగా మనం గమనించినట్లయితే వీళ్ళు చాలా మంచి మనసున్నారండి. పైకి చూడడానికి కోపంగా ఉన్నట్లుగా అనిపిస్తారు. ఎదుటి వ్యక్తులకు ఎలా అనిపిస్తారంటే వీరితో మాట్లాడాలన్నా కూడా వీరికి చాలా గర్వమేమో, లేదంటే పొగరేమో, లేదంటే దర్జాగా ఉన్నారు చూసేందుకు, మాట్లాడంటే మనతో మాట్లాడతారో లేదో అనేటువంటి ఒక భావన ఎదుటి వ్యక్తులకు కలిగించేలాగా వీరి యొక్క తీరు, అలాగే వీరిని చూస్తే ఎదుటి వ్యక్తులు అలా అనుకుంటారనమాట. అంటే అంత హుందాగా కనిపిస్తారు. అంతేకాకుండా పైకి చూసేందుకు గర్వం కనిపించినప్పటికీ కూడా వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మంచి మనుషులు, ఎవరికైనా కానీ ఏదైనా సహాయం చేయడంలో ముందంజలో ఉంటారు. అలాగే వీరి దగ్గర ఉన్నా లేకపోయినా కొన్ని సందర్భాల్లో లేని దగ్గర అంటే ఫోన్ లేని దగ్గర కొంత సర్దుబాటు చేయడం కోసము వీరి దగ్గర ఉన్నటువంటి ఎంతో కొంత సర్దుతారండి. దీని ద్వారా కొన్ని సమస్యల్లో కూడా వీరు ఫేస్ చేసినటువంటి దాఖలాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ సభ్యుల నుండి ఎక్కువగా వీరికి కొన్ని సమస్యలు అనేవి డబ్బు పరంగా ఎదురైనప్పుడు కూడా వీరేంటంటే పెద్దలు చెప్పినటువంటి మాటలు కానీ, లేదంటే ఇంట్లో సన్నిహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ఇలా ఎవరైనా వీరు మంచి కోరి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి మీకు ఏదైనా మంచి సలహా ఇస్తే దాన్ని పాటించుకుని ఉండడం వల్ల చాలా వరకు కూడా తెలిసి తెలియనటువంటి కొన్ని విషయాల్లో చాలా వరకు మీరు మోసపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి డబ్బు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. అందరూ కూడా మంచిగా ఒకేలాగా ఆలోచించేటువంటి స్వభావంతో ఉండరు. కాబట్టి మీరేంటంటే ప్రతి ఒక్కరు కూడా మనలాగే ఆలోచిస్తారేమో, మనలాగే మంచి మనుషులేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఒక మన చుట్టూ ఉన్నవారు అందరూ కూడా మంచి వాళ్ళే ఉండాలని చెప్పి లేదుగా, అలాగే చెడ్డవాళ్ళు ఉన్నారని కూడా కాదండి. మీకు తోచినంత సహాయం చేయండి, తప్పులేదు. కానీ ఆ సహాయం నిజంగా వారు ఎంతవరకు కోరి మీ దగ్గరకు వచ్చారనేటువంటి విషయాన్ని కూడా తప్పకుండా తెలుసుకోండి. ఇక రేపటి రోజున ముఖ్యంగా విషయానికి వస్తే కనుక క్రీడల్లో అలాగే కొన్ని మీకు ఇష్టమైనటువంటి ఆటల్లో పాల్గొనేటువంటి అవకాశం కనిపిస్తుంది. అది కూడా మీ పాత స్నేహితులను కలుసుకోవడం కానీ, లేదంటే ఉన్నటువంటి స్నేహితులతో కావచ్చు, లేదంటే బంధువర్గాలతో ఎవరితోనైనా చక్కగా మీకు ఎన్ని పనులున్నా కానీ మీ బిజీ షెడ్యూల్లో మీ పనులు మీరు ముగించుకున్న తర్వాతే కొంత సమయము క్రీడా సమయానికి కేటాయిస్తారు. దాని ద్వారా మీరు చాలా రోజుల నుండి కోల్పోయినటువంటి శక్తిని చక్కగా పుంజుకోవడానికి ఈ యొక్క క్రీడారంగం అనేది మీకు మంచి సహాయం అందిస్తుంది. అలాగే కొన్ని విషయాల పట్ల సున్నితంగా వ్యవహరించి కొంత మీరు అంటే దుర్దాన్ని కూడా అంటే మీరు కొన్ని చోట్ల బాధపడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తద్వారా మీరు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉండటానికి మీరు ప్రయత్నించండి. ఎలాంటి కోపాన్ని కానీ దర్జాన్ని కానీ ప్రదర్శించకండి. తద్వారా మీకున్న పేరు అనేది కూడా పోవటం అయితే మీకు జరుగుతుంది. అందువల్ల మీరు ఎంతవరకు కూడా ప్రశాంతంగా ఉంటే అంత మంచిదని తెలుసుకోండి. మీరు రేపటి రోజున చేయవలసినటువంటి మరో ముఖ్యమైన పని అంటే కనుక మీరు రేపటి రోజున ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకుండా ఆచితూచి వ్యవహరిస్తూ అయితే మంచిది. ఇంకా కొంత మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం అయితే మంచిదండి. అంటే మీకు తాతల తరం నుండి కానీ, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి కానీ ఏదైనా ఆస్తిపాస్తుల విషయాలు మీకు దక్కవలసినటువంటి వ్యవహారాలు ఉంటే మాత్రం వాటిని ఎక్కువగా కోపతాపాలతో కాకుండా సున్నితమైనటువంటి భావాలతో ఎదుటి వ్యక్తులతో అంటే వారు ఇంప్రెస్ అయ్యే విధంగా మీ పట్ల కోపాన్ని కానీ లేదంటే ఇంకేదైనా అహంభావాన్ని కానీ మీరు ప్రదర్శిస్తే మాత్రము తప్పకుండా వచ్చినటువంటి ఆ ఛాన్స్ కూడా మిస్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క ఆస్తుపాస్తుల విషయాల్లో మీ యొక్క వ్యవహారాల్లో జాగ్రత్తగా 1-2 సార్లు ఆలోచించి మీ తల్లిదండ్రులు కానీ లేదంటే మీ పెద్దలు కానీ మీ శ్రేయోభిలాషులు కానీ కలిసి వాళ్ళను తీసుకెళ్ళి వాళ్ళతో ఏదైనా కానీ ముఖ్యమైన విషయాలు మీ గురించి అలాగే దానికి సంబంధించిన విషయాల గురించి తీసుకొని దాని ద్వారా చాకచక్యంగా ఆలోచిస్తే మాత్రము మీకు మంచి బెనిఫిట్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొత్త ప్రాజెక్టులు ఎవరైతే మొదలు పెట్టాలని చెప్పి రాశి వాళ్ళు అనుకుంటున్నారో ఆ యొక్క కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టే ముందు దీని గురించి కూడా భరోసా కల్పించినటువంటి అవసరం అయితే మీకు తప్పకుండా ఉంది. అంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తులను కలుసుకొని దీనికి ఎంతవరకు ఏం చేస్తే మంచిది అనేటువంటి విషయాలను తెలుసుకొని అప్పుడు కొత్త ప్రాజెక్టులను ఏదైనా కానీ మొదలు పెడితే మంచిదన్నమాట. ఇక ఈరోజు బయటకు వెళ్ళటానికి మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపరండి. కానీ ముఖ్యమైనటువంటి విషయాలందు మీరు బయటకు రాక తప్పదు. దీనివలన కొంత మీరు మానసికమైనటువంటి ప్రశాంతత కూడా దూరం అవుతారు. అలాగే భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి రేపటి రోజు మీకు చాలా అనుకూలంగా ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అందరు కూడా ఈ యొక్క భాగస్వామ్య వ్యాపారాలు కూడా మంచిగా అయితే మీకైతే కలుసుబాటుగా కనిపిస్తున్నాయి. అయితే ఒక్కసారి మాత్రము మీ యొక్క భాగస్వాములతో మీ చేతులు కలిపే ముందు ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇక ఈరోజు ఇంట్లో ఏదైనా కానీ కార్యక్రమం వలన లేదంటే మీకు ఇంట్లో ఏదైనా కానీ ముఖ్యమైనటువంటి పనుల వలన ఒక స్త్రీ రాక మీకు చాలా రోజుల నుండి దాచిపెట్టినటువంటి ఒక రహస్యం అనేది మీకు తెలియటం అయితే జరుగుతుందన్నమాట. అంటే మీకు రావాల్సినటువంటి భూములు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇలా ఏదైనా కానీ మీకు దక్కవలసిన ఆస్తుపాస్తుల విషయాల్లో ఆ యొక్క స్త్రీ ద్వారా మీరు మీకు తెలియనటువంటి రహస్యాన్ని అయితే తెలుసుకోవడం ద్వారా మీరు చాలా సంతోషిస్తారని చెప్పుకోవాలి. దీంతో మీకు రావాల్సినటువంటి అదృష్టాన్ని కూడా మీరు పొందబోతున్నారని తెలుసుకోండి. అలా ఆ స్త్రీ ద్వారా మీకు మంచి మేలు అయితే జరగబోతుందండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అని చెప్పి మీరు కూడా అనుమానిస్తున్నారు కదా. మీరు ఆ స్త్రీ అంటే మీ బంధువర్గంలో ఎవరైనా కానీ బంధువుల వరకు కావచ్చు, లేదంటే మీ యొక్క భాగస్వామి తరపు నుండి వ్యక్తులు అంటే మీ మరదలు కానీ, లేదంటే ఇంకిలా ఎవరైనా మీ కావచ్చు, మీ దగ్గర బంధువులే కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మీ బంధువుల్లోనే ఒక స్త్రీ ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తుపాస్తుల విషయాల్లో మీకైతే ఒక మంచి రహస్యం అయితే తెలియబడుతుందండి. కాబట్టి దాని ద్వారా మీ జీవితంలో సరికొత్త అదృష్టాన్ని మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఇక రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చక్కగా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైనా పత్రాల విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు సమస్యలు ఉన్నవారికి కోర్టు అంటే ఏదైనా కానీ కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు మీ తరపున ఏదైనా సమస్యలు ఉన్నా కానీ అవి కూడా క్లియర్ అవుతాయి. ఇక మీరు ఎంత హుషారుగా ఉన్నా కానీ మీ యొక్క ఆత్మీయుల్లో ఒకరు మీ వద్ద ఉండలేక ఏదో ఒక విధంగా మీతో గొడవకైతే దిగటానికి కారకులైతే అవుతారు. కాబట్టి మీ యొక్క ఆత్మీయుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వారితో ఏదైనా కానీ సంభాషిస్తే మాత్రం కొంచెము ఆచితూచి జాగ్రత్తగా 1-2 సార్లు ఆలోచించి మాట్లాడుకోవడం మంచిదండి. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీకు పుట్టుకొస్తాయి. ఒక వయసు మీరు ఉన్నటువంటి వ్యక్తికి ఒక అంటే అతనుగా సమస్య ఆవిడ సమస్య కావచ్చు, అతను కావచ్చు, వాళ్ళ సమస్య మీకు ఏదైనా కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు పరిష్కారం కోసము మీ దగ్గరికి రావచ్చు. మీరు కొంచెం ఎక్కువగా శ్రమ తీసుకునేందుకు నిర్ణయించుకుంటారు. మీకు వాళ్ళ దీవెనలు కూడా పుష్కలంగా అయితే అందుతాయి. ఇక మీ ప్రేమ పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ ప్రేమికురాలకి ప్రేమ ఒక మంచిగా అంటే ఒక మీద మీ మీద మంచి ఇంప్రెస్ అయితే వస్తుంది. అలాగే ఈరోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని కూడా కలుసుకుంటారు. అంటే నూతనమైనటువంటి వ్యక్తిని కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కానీ కొత్త వ్యక్తిని కలుసుకుంటారు. వారి ద్వారా మీ యొక్క ఆఫీస్కు సంబంధించినటువంటి కొత్త విషయాలు కూడా పనితీరులో కానీ ఇలా కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారండి. అపరిమితమైనటువంటి సృజనాత్మకత అలాగే కుతూహలము మీకు మంచి లాభదాయకమైనటువంటి రోజులుగా మిమ్మల్ని నడిపిస్తాయి. అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కుటుంబంలో కూడా జరుగుతాయండి. మీకు ఏదైనా కానీ వివాహానికి కానీ లేదంటే అది జరగటం లేదు, మాకు చాలా రోజుల నుండి కుదరటం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో ఇలా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగటము ఇరు పక్షాల నుండి మీకు మంచిగా అంటే మీకు సంబంధించినటువంటి రెస్పాన్స్ అయితే మీకు దక్కడం లాంటివి జరుగుతాయి. అలాగే వైవాహిక జీవితానికి సంబంధించి రేపటి రోజున అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ, మంచి సలహాలు తీసుకోవడం కానీ, ఆవిడ ద్వారా మీరు పాటించినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా మీ జీవితానికి చాలా ఎక్కువగా ఉపయోగపడవచ్చు. అలాగే మీ కళ్ళకు నచ్చినటువంటి వస్తువులను రేపటి రోజున మీరు కొనుగోలు చేయబోతున్నారు. ఇలా అన్నింటినీ కూడా ఎక్కువగా అవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడం అయితే మీకు మంచిది కాదని తెలుసుకోండి. తర్వాత రోజుల్లో మీరు ఇబ్బందికరంగా మారిపోవచ్చు.
కాబట్టి ఏదైనా కానీ అన్ని విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అంటే మన మనసుకు నచ్చినవన్నీ కూడా మనం తీసుకోలేం కదా. కాబట్టి అనవసరంగా లేనిపోని ఖర్చులకైతే మీరు ఆసక్తి అయితే చూపడం మంచిది కాదని తెలుసుకోండి. ఇక ఈరోజు ప్రశాంతంగా టెన్షన్స్ లేకుండా మీరైతే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే అలంకారాలపై ఎక్కువగా మీరు దృష్టిని అయితే సారిస్తారు. అలాగే మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటాయండి. అలాగే ఈరోజు మీరు పనిచేసే చోట మీరు ఎక్కడైతే పని చేస్తున్నారంటే ఆఫీస్ కావచ్చు, లేదంటే ఇక్కడ ఎక్కడైనా కానీ మీరు పనిచేసే చోట ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పేదాన్ని ఎంతో సిన్సియర్గా వింటారు. ఇక ఈ రాశి వారు చెందినటువంటి విద్యార్థులు ఈరోజు చదువు పట్ల ఎంతో మక్కువ చూపించడము కఠినంగా కొంచెం మీ మనసుకు అనిపిస్తుంది. స్నేహితులతో కలిసి విలువైనటువంటి సమయాన్ని వృధా చేస్తారు. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేయడం కంటే కూడా చదువు పట్ల కొంచెం శ్రద్ధ చూపించడం వలన ముందు ముందు రోజుల్లో మీ జీవితానికి చాలా ఎక్కువగా ఆ చదువు అనేది ఉపయోగపడడం అయితే మీరు మంచి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని విద్యార్థులు జాగ్రత్తగా మసులుకోవాలి.
మరి తెలుసుగా అండి మేషరాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.